హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇది సోమవారం రోజు నేను చేసుకున్న పూజ అండి. సోమవారం రోజు అంతా క్లీన్ చేసుకొని నేను మందిరం అంతా క్లీన్ చేసిన వీడియో అండి ఇది. క్లీన్ చేసిన తర్వాత సోమవారం రోజు పూజ చేసుకున్నాను. ఆ పువ్వులన్నీ తీసేస్తున్నాను. ఈరోజు మంగళవారం రోజు చేసుకుందండి ఇది పూజ. తర్వాత పూజ మాత్రం మంగళవారం రోజు అండి. ఎందుకంటే రాత్రి నేను నా వ్లాగ్ పెద్ద వ్లాగ్ చేశానండి ఒకటి. అది వినాయకుడు నిమజ్జనము సోమవారం రోజు నేను ఇవన్నీ క్లీన్ చేసినాయి నాయి మొత్తం పూజా సామాన్లన్నీ క్లీన్ చేశాను. మందిరం అంతా దేవుళ్ళనన్నింటినీ క్లీన్ చేసుకున్నాను. ఆ వీడియో పెట్టానండి మీకు పెద్ద వీడియోగా. ఎందుకనంటే ఆ వీడియో పెట్టినప్పుడు నాకు నిన్న కొంచెం నలతగా ఉంది. బాగోలేదండి. బాగోలేకపోయినా కూడా ఇంకా రోజులన్నీ ఎళ్ళిపోతున్నాయి. ఎప్పుడు పెడతావమ్మా నువ్వు? రోజు చెప్తుంటే చేతకాట్లేదు, చేతకాట్లేదు అంటున్నావు. ఈరోజైనా పెట్టేద్దాం మమ్మీ, ఎలాగైనా వీడియో చెప్పని చెప్పి నా చేతికి రాత్రి 10కి చెప్పించాడండి మా వోడు నైటు. నేను కొంచెం జ్వరానికి టాబ్లెట్లు వేసుకున్నాను. అవి ఇవి వేసుకోవడంతోటి అస్సలు మాటలు కూడా సరిగ్గా రావటం లేదండి. అందుకే గొంతు లోగా వస్తుంది నాది. ఎప్పుడూ కూడా అంత లెంతీ వీడియో పెట్టలేదండి. కానీ పెట్టవలసొచ్చిందండి. ఆ వీడియో అంతా మొత్తం అంతా కట్ చేసామండి. ఇంకా చాలా ఉండే వీడియోనండి. మొత్తం కట్ చేసేసాము. ఎలాగోలా ఆ వీడియో అయితే పెట్టానండి. ఆ వీడియోనైతే ముందుకు పంపించండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.